చూస్తున్నారు కదా, మీరు అంత బాగున్నారా? బాగుండాలని మేము కోరుకుంటున్నాం. చాలా సంతోషం అండి. చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు చిన్న వీడియోలో ఏ విషయం అంటే నేను ఒక మంచి విషయం తీసుకొని వచ్చినాను. ఇది ఏమిటో చూస్తున్నారు కదా, ఇది నల్ల వావిలి చెట్టు అనమాట. చూస్తున్నారు కదా, నల్ల వావిలి చెట్టు అంటే దీని యొక్క కొసలు కానీ కాండం కానీ ఇంచుమించు నల్లగా ఉంటాయి. దీని పూత కూడా చాలా నల్లగా వస్తుంది అనమాట. ఈ నల్ల వావిలి చెట్టు ఇంచుమించు చాలా అరుదుగా లభిస్తుందండి, ఎక్కడ చాలా దొరకదు. ఇది ఎక్కడ పెద్ద పెద్ద అడవులలో అక్కడక్కడ ఎక్కడో ఒక్కొక్కటి మాత్రమే ఉంటుంది. మనకి ఇంటి చుట్టూ బాగా ఉంటాయి కానీ ఇట్లాంటి నల్లవాళ్ళు మాత్రం చాలా తక్కువ అనమాట. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈ నల్లవావిలి యొక్క ఆకులు మాకు మెడిసిన్కు ఉపయోగిస్తాం, ఇంకా దేనికో కాదనమాట. మెడిసిన్కు అని అంటే భవానీ చూర్ణం అనే మెడిసిన్ తయారవుద్ది మా కంపెనీలో. Shivashakti ayurvedic drugs and chemical ఇండస్ట్రీలో మాకు కంపెనీకి సంబంధించిన ఔషధము భవానీ చూర్ణంలో తయారు చేస్తుంటాం. ఈ భవానీ చూర్ణం ఏం పని చేస్తుందంటే చర్మ వ్యాధులు, టోటల్ చర్మ వ్యాధులు, లోపల కూడా ఏదైనా అనవసరమైన కొవ్వు గడ్డలు అట్లాంటివి ఏదైనా ఉన్నా కానీ బ్లడ్ అంతా ఫిల్టర్ అవుతుంది అనమాట. షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది, క్యాన్సర్ కూడా తగ్గుద్ది, రకరకాల వ్యాధులు బాడీకి పైన కానీ లోపల కానీ ఏ వ్యాధి ఉన్నా తగ్గిస్తారు అనమాట. ఇది యాంటీబయాటిక్ లాగా పనిచేస్తారు, పెన్సిలిన్ ఇంజక్షన్ లాగా పనిచేస్తుంటుంది కాబట్టి మేము దీన్ని ఉపయోగిస్తాం అనమాట. ఇది నల్ల వావిలి చెట్టు అనమాట. ఈ దీని ఆకులు మాత్రమే తీసుకుంటామండి, దీని బెరడ కానీ ఇట్లాంటివి ఏమీ ఉండవు. దీని ఆకులు తీసుకుంటాం, తీసుకొని మా భవానీ చూర్ణం అనేటటువంటి మెడిసిన్లో మేము వేస్తూ ఉంటాం అనమాట. ఇప్పుడు ఈ ఈ భవానీ ఈ యొక్క ఆవిలి యొక్క ఆకులను మనం సేకరించుకోవడం స్టార్ట్ చేస్తున్నాం. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇది మనం ఎంత మంచి మెడిసిన్ అంటే అసలు మనం ఊహించలేమండి. మీరు చూస్తూ ఉండండి, మా వీడియోని ఎలా తయారు చేస్తాం మొత్తం చూపిస్తూ ఉంటాం. ఈ భవానీ చూర్ణం అనేది చాలా విచిత్రకరంగా పనిచేస్తుంది. మనకు ఏ వ్యాధి ఉండదు అనమాట. మన ఇంటి చుట్టే అన్నీ ఉంటాయి కానీ మనం దేన్ని లెక్క చేయమన్నమాట. అసలు ఆయుర్వేదం అంటే ఏందో తెలియదండి చాలా మటుకు జనానికి. ఆయుర్వేద మెడిసిన్తో కాని పని అంటూ లేదు. చూస్తున్నారు కదా, ఇప్పుడు అవన్నీ మేము ఆకులు సేకరించుకుంటాం. ఇది ఎంత ఏపుగా పెరిగిందండి చూస్తున్నారు కదా, చాలా పెద్ద వృక్షం అండి ఇది. ఓ ఇక చూస్తున్నారు కదా, చాలా పెద్ద వృక్షము. మాకు ఇంచుమించు ఇది ఒక కేజీ పౌడర్ కావాలి. ఈ మొత్తం ఆకంతా తెంపేస్తాం, మళ్ళీ ఎగురు వస్తుంది ఇది. ఇది చూస్తున్నారు కదా, ఇది భవానీ చూడడానికి ఉపయోగపడుతుంది అనమాట. చూస్తూనే ఉండండి, మీరు మా వీడియో చూస్తూ ఉండండి, ఎట్లా తయారు చేస్తాం చూడండి, ఓకేనా అండి. ఇంకా పోతే ఇది చాలా ఇంపార్టెంట్ మెడిసిన్ అండి, మనకు అన్ని రకాల వ్యాధులు తగ్గిస్తూ ఉంటుంది అనమాట. చూస్తూ ఉండండి. మరి మా వీడియో కనుక మీకు నచ్చితే ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తుంటాం. చూస్తున్నారు కదా, మంచి మంచి ఆయుర్వేదిక్ సంబంధించిన మంచి మంచి మానవులకు అవసరపడేటువంటి మెడిసిన్తో మీ మంచి మంచి వీడియోతో మేము ముందుకు వస్తూ ఉంటాం. మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. మీకు వెంటనే వెంట మా వీడియో నోటిఫికేషన్ రావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఓకేనండి, చూస్తూ ఉండండి మా వీడియోను, ఎప్పుడు చూస్తూ ఉండండి. తప్పకుండా మీకు మంచి మంచి వీడియోతో వస్తూ ఉంటాం ముందరికి. ఓకేనండి, రైట్.